హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు మా చెట్టు వంకాయలు కాసాయి. ఇప్పుడు పోతున్నాను చూడండి.
కొంచెం ఫాస్ట్గా.
ఫస్ట్ కొయ్యలేదు.
చిన్న వదిలే పోయి అవి కూడా కొంచెం సిగ్గు వచ్చేస్తే మళ్ళీ.
ఇది అంతే.
వర్షాకాలం మళ్ళీ అంటే రెండో పూత వస్తుంది కదా, అది ఉంచుకోకూడదండి. ఎందుకంటే పిడుగులు గట్రా పడతాయని తీసేయమంటారు. కానీ ఇంకా తీయలేదు మాది, చూద్దాం. టమాటా కొయ్యు, ఫస్ట్ కొయ్యే, అలా చేయకు.
కోసేలా.
ఎన్ని కొయ్యి, ఇదిగో చూడు ఇంకా ఉన్నాయి. అదిగో ఇదిగో అవతలది కోసావు కదా, కోసు. ఇది ఈ సైడ్ని చూడు ఇంకా ఉన్నది పండు, ఆ సైడ్. ఇవి ఎలా వచ్చే నారు కూడా చూపిస్తానండి.
ఇక్కడ ఉంది.
అయిపోయి అక్కడి ఆ చివరిన ఉన్నాయి చూడు, ఇంకా కొయ్యలాగా ఇంకా లేవా?
ఇంకోటి ఉంది. అయిపోయి.
ఆఫ్ చేసి. టమాటీలు ఎలా వచ్చాయంటే మొక్కలు, మేము ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తాం కదా, ఆ వేస్టేజ్ అంతా మన టమాటీలు ముచ్చుకలు తీసేటప్పుడు పిక్కలు రాలిపోతాయి కదా, ఆ వేస్టేజ్ అంతా ఇక్కడ పోతే ఈ మొక్కలు వచ్చాయి అన్నమాట. అది అక్కడ నీకు
చూపించు కోసినప్పుడు.
పండు నాటు టమాటీలు అసలు చాలా పుల్లగా ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ నార ఎలా వచ్చిందో కూడా చూపెడతాను. నేను టమాటీలని కోసినవన్నీ పాడైపోయిన ఏమైనా ఉన్నా సరే పిసికేసి వాటర్లోని ఆ వాటర్ ఒక దగ్గర పోసేస్తాను అనమాట. అది ఎలా వచ్చే కూడా నారు కూడా చూపిస్తాను రండి. చూడండి, ఇదిగోండి ఇలాగా ఇవి ఇంత నారు ఎలా వచ్చిందో ఇది చూడండి. టమాటీలు ఇక్కడ ఎలా పోస్తాను అంటే అక్కడ ఆల్రెడీ ఒత్తుగా వచ్చాయి కదా, అందుకని దూరం నుంచి వెళ్ళు.
అది దగ్గర నుంచి వద్దాడు.
ఇవి ఇంత ఒత్తుగా ఎలా వచ్చాయి కదా అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కూడా వేయాలి కదా ఒత్తుగా అని చెప్పేసి మళ్ళీ పిసికేసి వేసాను చూడండి. ఇక్కడ జూమ్ చేసి చూపించు. ఇంకా టబ్బు కూడా మట్టి వేయాలి కొంచెం, నాకు ఒంట్లో బాగాలేదు, బ్యాంక్ పని మీద తిరుగుతున్నాను, అందుకని చెప్పేసి నేను మట్టి వేయలేకపోయాను. ఇంకా టబ్బులు ఉన్నాయి, టబ్బులు నింపేసి ఈ అంచు అంతా ఇలాగా టబ్బులు నీట్గా వేద్దారని చెప్పి చూస్తున్నాను. ఆఖరికి ఇన్ని వచ్చి, అంటే మేము వెయ్యకుండా వచ్చినవి ఇన్ని. ఈ మొక్కలన్నీ వేస్తే చాలా నారుంది, చూస్తున్నారు కదా చాలా నారుంది. ఈ నారంతా వేస్తే చాలా మొక్కలు అవుతాయి.
మన కూరకు ఫ్రీగా వచ్చినా చాలు, పెట్టుబడి లేకుండా సింపుల్గా అయిపోద్ది అనమాట మన చేతిలో పని. ఏంటంటే నా వాయిస్ పోయింది, అందుకని చెప్పేసి వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడానికి అవ్వట్లేదు, అందుకని చెప్పేసి వీడియోలు అప్లోడ్ చేయలేదు ఇన్ని రోజులు. వాయిస్ అడ్జస్ట్ అయిపోండి, ఏమనుకోకండి. అది
అప్పుడే చూపిస్తా అంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అయిపోయింది ఇది.
ఈ పిల్లని చూడండి, బుగ్గల తల్లిని చూడండి.
ఇది చూపించు డాడీ.
ఆపేసి.
ఎక్కడ కాదు, ఎక్కడ.